దశ బ్రహ్మల కథ. ఈ మధ్యాహ్నం కొంచెం ఆలస్యంగా భగవాన్ సన్నిధికి వెళ్ళాను. గడియారం చూస్తే మూడున్నర అయింది. నిన్ననే వచ్చిన కొత్తవారు ఒకరు భగవానుకు సమీపంలో కూర్చుని ఆత్మానందాన్ని గురించి ప్రశ్నిస్తుంటే భగవాన్ చిరునవ్వుతో, నీవెవరో తెలుసుకో ముందు, అది తెలుసుకుంటే అంతా ఆనందమే, అసలు ఆనందమే నీ స్వరూపమని సెలవిస్తున్నారు. ఇక్కడ నివాసంగా ఉంటూ ఉన్న ఒక భక్తుడు అందుకొని, నేను ఎప్పుడూ ఆనందంగా ఉండేలాగున అనుగ్రహించండి అని లోగడ తమరిని నేను అడిగితే అదే నీ స్వభావం, అదే నీ స్వరూపం, అదే మోక్షం అని భగవాన్ సెలవిచ్చారు కదా అన్నాడు. భగవాన్ నవ్వుతూ అవునవునని అక్కడే ఉన్న డాక్టర్ శ్రీనివాసరావుని చూసి, ఏం డాక్టర్, వ్యాధి వస్తే కదా డాక్టర్ రావాలి, మందు ఇవ్వాలంటాము, లేకుంటే ఎందుకు? నిన్న ఒంట్లో బాగున్నది, నేడు తలనొప్పి, నేడది వచ్చింది గనక మందు కావాలంటాం, ఎందుకు? అది పోయి స్వాభావికంగా ఉండేటందుకు. అదేవిధంగా ఆనందము స్వాభావికమే, కాకుంటే అది కావాలనడం ఎందుకు అని సెలవిచ్చారు. ఆ డాక్టర్ అందుకుని, భగవాన్ ఎప్పుడూ ఇదంతా మనసు వల్లనే వస్తుందని, పోగొట్టుకుంటే పోతుందని సెలవిస్తూ ఉంటారు. వాసిష్టంలో కూడా ఇదంతా మనస్సంకల్పాన్ని బట్టి వస్తుందని, మనసే సమస్తం సృష్టిస్తుందని చెప్పి ఉన్నది. కానీ అది ఎట్లా సంభవం భగవాన్ అన్నాడు. ఎలాగేమిటి, దశబ్రహ్మల కథలో చెప్పలేదు, అది వాసిష్టంలోనిదే కదా అన్నారు భగవాన్. ఆ కథ ఏమో సెలవిస్తారా అన్నారు ఇంకొక భక్తులు. భగవాన్ ఉత్సాహంతో, ఏమో ఒకానొకప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ పగలంతా సృష్టి కార్యం నెరవేర్చి రాత్రి కాగానే ఆ పని విరమించి నిద్రపోయాడు. రాత్రి గడిచింది. తిరిగి లేచి కాలకృత్యాలు తీర్చుకొని సృష్టికి ఉపక్రమిందామని నిర్మల చిత్తంతో ఆకాశం వంక చూచేసరికి అక్కడ అనేక బ్రహ్మాండాలు గోచరించాయి. ఆ బ్రహ్మాండాలలో తన వ్యాపారమంతా సక్రమంగా నడుస్తున్నది. అరే, నేను సృష్టించేంత వరకు లయావస్థలో ఉండవలసిన లోకాలు స్థిత్యవస్థలో ఉన్నవే, ఇవన్నీ ఏ విధంగా కలిగాయి అన్న ఆశ్చర్యం కలిగి తన మనశ్శక్తి చేత ఆ లోకాలలో ఉన్న ఒక సూర్యుని రప్పించి, అయ్యా, ఈ సృష్టి సమస్తం ఏ విధంగా కలిగింది అని ప్రశ్నించాడు. ఆ సూర్యుడును, ప్రభో, నీవు బ్రహ్మవు కదా, నీవెరుగనిది ఏమున్నది? అయినప్పటికీ నా వల్లనే వినాలని ఉంటే వినండి అని చెప్పడానికి ఆరంభించాడు. స్వామి, తమ యొక్క గతకల్పంలో కైలాస పర్వతం కింద ఒక పట్టణంలో ఒక విప్రుడు సంతానహీనుడై పతివ్రతైన భార్యతో కూడి పరమేశ్వరిని ఆరాధించి పది మంది కొడుకులను కన్నాడు. ఆ బాలురు కాలక్రమాన సకల శాస్త్ర పారంగతులై అభివృద్ధి నందుతూ వచ్చారు. కొన్నాళ్లకు ఆ దంపతులు కాలవసులై శరీరయాత్ర చాలించారు. ఆ బాలకులు దుఃఖక్రాంతులై ముఖ్య బంధువులు ఎవ్వరూ లేనందువల్ల ఆ ఇంట్లో ఉండలేక కైలాస పర్వత శిఖరం అధిరోహించి తపస్సు చేద్దామని తలపెట్టి తమలో తామే దేనివల్ల మనకు దుఃఖోపశాంతి కలుగుతుందా అని ఆలోచించసాగారు. సంపద వల్ల సౌఖ్యం లభిస్తుందని ముందు చింతించి ఉస్సి ఒకరికన్నా ఒకరు పెద్దగా ధనికులు ఎందరో ఉన్నారు. మండలాధిపతి మొదలు మహేంద్ర పదవికి ఒకటే విధం. వారికన్నా అధికులు ఉండనే ఉన్నారు. దేని యందు పరిపూర్ణత లేదు అని అంతా నిశ్చయించారు. కడకు వారిలో జ్యేష్ఠుడు, వీరందరినీ సృష్టించేవాడు బ్రహ్మ కనుక బ్రహ్మత్వం శ్రేష్టమని నా అభిప్రాయం అన్నాడు. వారంతా సంతోషించి ఆ పదవి పొందడానికి ఉపాయం ఏమిటి అన్నారు. ఆ జ్యేష్ఠుడు రవంత యోచించి, అరే అంత కష్టం కాదు, అన్నిటికీ మనసే మూల కారణం. అందువల్ల మీరంతా ఏకాంత ప్రదేశంలో కూర్చుని నేను కమలం మీద కూర్చున్నాను, దివ్య తేజోవంతుడను, చతుర్ముఖుడను, ప్రపంచం సృష్టిస్తున్నాను, పాలిస్తున్నాను, సంహరిస్తున్నాను అని ఏకాగ్ర చిత్తంతో ఇతర సంకల్పాలు విడిచి ధ్యానం చెయ్యండి. దేహాభిమానం పూర్తిగా వదిలేయండి. నేను అదే విధంగా చేస్తానని బోధిస్తే వాళ్ళంతా సంతోషించి ఏకాంత ప్రదేశానికి వెళ్ళి అదే విధంగా చేశారు. చేయగా చేయగా వారికి నేనే చతుర్ముఖుడను అనే తలపు దృఢపడి పూర్వదేహాల మీద స్మృతి తప్పింది. వెనుక ఆ దేహాలు పండిన ఆకుల వలె రాలిపోయాయి. వారి దృఢ సంకల్ప ప్రభావం వల్ల ఈ బ్రహ్మాండాలు పదిన్ని గోచరిస్తున్నవి. వారు పదుగురును బ్రహ్మలైనారు. వారి సంకల్ప సంస్కారాలు పదిన్ని చిత్తాకాశాన నిలిచి ఉన్నవి. నేను ఆ పది బ్రహ్మాండాల్లో ఒకదాని యందున్న సూర్యుణ్ణి అని చెప్పి ఆ సూర్యుడు యథాస్థానానికి వెళ్ళాడు. ఇదే దశబ్రహ్మల కథ. వాసిష్టంలో నవీన సృష్టి అనే పేరుతో విపులంగా రాసి ఉన్నది అని సెలవిచ్చారు భగవాన్. అయితే నేను ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటే ఆ ఆనందం స్థిరంగా ఉంటుందా అన్నారు ఆ మొదట ప్రశ్నించున్నవారు. ఆహా, ఆ సంకల్పం దృఢపడితే అలాగే ఉంటుంది. అయితే అది తప్ప వేరేదీ తోచకుండా ఉండాలి. అది సూత్రమని మౌనం వహించారు భగవాన్.